భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య రెండో టెస్ట్ మ్యాచ్ ఎడ్జ్బాస్టన్లో జరుగుతుంది కదా. అయితే ఈ మ్యాచ్పై టీమిండియా పట్టు చాలా బిగించింది. మూడో రోజు టీమిండియా బౌలర్లు ఇంగ్లాండ్ జట్టును నాలుగు వందల ఏడు పరుగులకి ఆల్అౌట్ చేసేసి నూట ఎనభై పరుగుల ఆధిక్యాన్ని సాధించారు. ఆ తర్వాత రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా ఒక వికెట్ కోల్పోయి అరవై నాలుగు పరుగులు చేసింది. మూడో రోజు టీమిండియాకు యశస్వి జైస్వాల్ రూపంలో ఒకే ఒక్క దెబ్బ తగిలింది. అయితే రెండో ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్ ఇరవై రెండు బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అయితే యశస్వి జైస్వాల్ అవుట్ అయిన బంతికి ఆయన డిఆర్ఎస్ తీసుకున్నాడు. దీనిపై ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. ఆ సమయంలో బెన్ స్టోక్స్ అంపైర్లతో వాగ్వాదానికి దిగాడు. అసలు విషయం ఏంటి అంటే ఇంగ్లాండ్ తరఫున జోష్ టంగ్ ఎనిమిదో ఓవర్ వేస్తున్నాడు. నాలుగో బంతి యశస్వి జైస్వాల్ ప్యాడ్లకు తగిలింది. దీంతో ఇంగ్లాండ్ గట్టిగా అప్పీల్ చేసింది. అంపైర్ యశస్వి జైస్వాల్ను అవుట్గా ప్రకటించాడు. అయితే యశస్వి నాన్ స్ట్రైక్లో ఉన్న కేఎల్ రాహుల్తో చర్చించి డిఆర్ఎస్ తీసుకున్నాడు. నిజానికి ఏ జట్టైనా కూడా పదిహేను సెకండ్ లోపు డిఆర్ఎస్ తీసుకోవాలి. కానీ ఇక్కడ యశస్వి జైస్వాల్ డిఆర్ఎస్ తీసుకోవడంలో ఆలస్యం చేశాడు. అయినప్పటికీ ఎంపైర్ సమయం సమయానికి గమనించలేకపోయాడు. కాబట్టి జైస్వాల్ డిఆర్ఎస్ కాల్ను అంగీకరించారు. కానీ ఇదంతా చూసిన బెన్ స్టోక్స్ ఆగ్రహానికి గురయ్యాడు. సమయం ముగిసిన తర్వాత కూడా ఎంపైర్ డిఆర్ఎస్ ఇచ్చినందుకు ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ నేరుగా ఎంపైర్ల వద్దకు వెళ్లి వాగ్వాదానికి దిగాడు. కానీ ఎంపైర్లు స్ట్రోక్స్ మాట వినలేదు. డిఆర్ఎస్ తీసుకున్నప్పటికీ యశస్వి జైస్వాల్ తన వికెట్ను కాపాడుకోలేకపోయాడు. థర్డ్ ఎంపైర్ కూడా యశస్వి జైస్వాల్ను ఎల్బీడబ్ల్యూగానే ప్రకటించడం జరిగింది. అయితే ఇక బెన్ స్టోక్స్ మాత్రం తన కంట్రోల్ కోల్పోయి ఏకంగా ఎంపైర్ మీదే అరుపులు కేకలు వేయడం మొదలుపెట్టాడు. మరి గతంలో జడేజా కానీ వేరే ఆటగాళ్ళు కానీ ఎంపైర్ మీద అరిస్తే పెనాల్టీ విధంగా ఏదో ఒక రూపంలో చేసేవాళ్ళు. అటు ఫీజులో కోతో లేకపోతే జట్టుకు పెనాల్టీ పరుగులో ఏదో ఒకటి. మరి ఇప్పుడు బెన్ స్టోక్స్కి ఎందుకు వేయట్లేదు అనేది కొంతమంది అభిమానులు కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. మరి మీరు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.